ఈ వీడియోలో మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pushpa 2 మీద మెయిన్గా యాంటీ ఫ్యాన్స్ ఎలా ఉన్నారు, ఎంతవరకు కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది అనేది మనం అయితే చెప్పుకోబోతున్నాం. అది యాక్చువల్లీ ఎందుకు అవుతుంది, అందులో కీలకంగా గతంలో అల్లు అర్జున్ ఏం మాట్లాడారు, ఎవరి పట్ల ఎవరు ఎలా ప్రవర్తించారు అనేది మనం అయితే తెలుసుకోబోతున్నాం. ఇంకా మనం చూసుకుంటే అల్లు అర్జున్ రీసెంట్గా ఆహాలోని అంటే అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ అడిగిన ప్రశ్న ఏంటంటే, మెయిన్గా కీలకంగా చూసుకుంటే నీకు ఎప్పుడు కోపం వస్తుంది, నీకు ఏ ఏ సందర్భాల్లో కోపం వస్తుంది అనేటట్టు బాలకృష్ణ అడిగిన ప్రశ్నకి అల్లు అర్జున్ చాలా సూటిగా ఒకటే ప్రశ్న చెప్పారు. ఆడపిల్లకి అన్యాయం జరిగింది అన్న సిచ్యువేషన్ వచ్చింది అంటే ఖచ్చితంగా నేను అడ్డంగా నిలబడిపోతాను, నాకు అలాంటి పరిస్థితి ఎదురైతే మాత్రం ఖచ్చితంగా ఉపేక్షించే పనే లేదు, ఎవరినైనా శిక్షిస్తాను, ఎవరినైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి తగిన న్యాయం చేసే విధంగా నేను వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తాను అనేటట్టు అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి గట్టిగా వైరల్ అవుతున్నాయి. ఎందుకు అని అంటే ఇక్కడ ముగ్గురు కీలక వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాలి. అసలు ఆ మాటలే ఎందుకు వైరల్ అవుతున్నాయి, వేరే మాటలు వైరల్ అవ్వచ్చు కదా అని చెప్పి మీరు అడగొచ్చు. కానీ ఆయన చెప్పింది ఏంటంటే, ఆడపిల్లకు అన్యాయం జరిగినప్పుడు నేను అడ్డంగా నిలబడిపోతాను, ఖచ్చితంగా తనకు న్యాయం జరిగే విధంగా నేను ఉంటానని చెప్పి అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. మరి ఆ కోణంలో చూసుకుంటే మెయిన్గా ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఎవరు అని అంటే, మొదటగా మనం మాట్లాడుకుంటే pushpa సినిమా హిట్ అయ్యింది అని అంటే ఒక లీడింగ్ క్యారెక్టర్ అనేది ఎవరు, మచ్చ అని చెప్పి మచ్చ మచ్చ అని చెప్పి మెయిన్గా అల్లు అర్జున్ పక్కన సహనటుడి కింద చేసిన జగదీష్ కేశవ. ఆ కేశవ అనే వ్యక్తి గతంలో ఒక అమ్మాయిని వేరొక తన లవర్తో ఉండేటప్పుడు ఫోటోలు తీసి తనను వేధించడం వల్ల ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. మరి అప్పుడు చూసుకుంటే అల్లు అర్జున్ దాని మీద ఎటువంటి స్పందన అనేది రాలేదు. కేవలం అప్పుడు సినిమాకి అర్జెంట్ కాబట్టి ఖచ్చితంగా pushpa 2లో కేశవ రోల్స్ కొన్ని కీలకంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సినిమాకి అవసరం కాబట్టి తనకి బెయిల్ ఇప్పించి బయటకు తీసుకురావడం జరిగింది. అయితే అల్లు అర్జునే కానీ ఇటు మెయిన్గా లెక్కల మాస్టర్ అయిన మన సుకుమారే కానీ వీళ్ళిద్దరూ కూడా చాలా కష్టపడి ఈ మచ్చ అనే ఎవరైతే కేశవ ఉన్నాడో జగదీష్ని బయటకు తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ ఆ మచ్చ అనే కేశవ ఎవరైతే ఉన్నారో, తన వల్ల ఒక ప్రాణం అనేది పోయింది. కేవలం ఆ అమ్మాయి, చనిపోయిన అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో ఉండేటప్పుడు కొన్ని ఫోటోలు తీసి తనని బెదిరించడం వల్ల తాను మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి అక్కడ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా. రెండోది చూసుకుంటే మొన్న రీసెంట్గా 2-3 రోజుల కిందటనే జరిగింది. pushpa 2లో యాక్ట్ చేస్తున్న మరొక యాక్టర్ శ్రీతేజ అనే ఒక యాక్టర్ కొన్ని విలన్ క్యారెక్టర్లు చేయడం జరుగుతుంది. మెయిన్గా వంగవీటి సినిమాలో కానీ, చంద్రబాబు నాయుడికి సంబంధించిన సినిమాల్లో కానీ, ఇలా కొన్ని కొన్ని సినిమాల్లో చాలా కీలకమైన సినిమాలో దాదాపుగా 13 నుంచి 15 సినిమాల్లో ఇతను యాక్టింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు పుష్ప 2లో కూడా ఉన్నాడు. అయితే ఈ పుష్ప 2లో యాక్ట్ చేసిన శ్రీతేజ యాక్టర్ ఎవరైతే ఉన్నారో ఇతను కూడా ఒక అమ్మాయిని హెరాస్ చేయడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా అతన్ని లైంగికంగా వేధించడమే కాకుండా వాడుకొని ఇప్పుడు పెళ్లి చేసుకోనని చెప్పి వదిలేసాడు అనేటట్టు ఆ అమ్మాయి వెళ్ళి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు పెట్టడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది కదా. మరి మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. మూడో వ్యక్తి ఎవరంటే జనసేన పార్టీకి చెందిన మెయిన్గా డాన్స్ మాస్టర్ అయిన జానీ మాస్టర్. జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు కొట్టే అంత పేరు వచ్చింది. అయితే జానీ మాస్టర్ జనసేనలో చాలా బలంగా ఎదుగుతున్నాడు అనే నేపథ్యంలోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో పక్కన పెడితే జానీ మాస్టర్ అరెస్ట్ అనేది చాలా వరకు కూడా వ్యతిరేకించడం జరిగింది. చాలా వరకు కూడా ఏం చెప్తున్నారంటే జానీ మాస్టర్ అలాంటి తప్పు చేసి ఉండడు, అదంతా కూడా ఏదో కుట్ర కోణంలో జరిగింది అనేటట్టు చెప్తున్నారు. ఏంటి, ఆ అమ్మాయిని ఎప్పటి నుంచో కూడా లైంగికంగా వేధించడమే కాకుండా తన్ని పెళ్లి చేసుకుంటాను, లేదనంటే నువ్వు మతం మార్చుకో అనేటట్టు కొన్ని లవ్ జిహాద్కి సంబంధించి కొన్ని మాటలు తనతో మాట్లాడినట్టు, కొన్నిసార్లు తనని ఇబ్బంది పెట్టినట్టు చెప్తున్నారు. దాదాపుగా 5 ఏళ్ల పాటు జానీ మాస్టర్ దగ్గర ఆ అమ్మాయి అసిస్టెంట్ కింద వర్క్ చేయడం జరిగింది. మరి సడన్గా ఎందుకు ఇలా వచ్చింది? పోనీ వాళ్ళిద్దరూ రిలేషన్ ప్రకారంగా కలిసే ఉన్నారు అనుకుందాం. కలిసే ఉంటే 5 ఏళ్లలో రాని విభేదాలు అనేవి సడన్గా ఇప్పుడే ఎందుకు వచ్చినాయి? ఇప్పుడే లైంగికంగా వేధిస్తున్నాడు, నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు, జానీ మాస్టర్ లవ్ జిహాద్ అనే పేరుతో జానీ మాస్టర్ కానీ జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా నన్ను ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి ఎవరైతే బాధితురాలు ఉన్నారో తను జానీ మాస్టర్ మీద కేసు పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ allu arjun చూసుకుంటే మొదటి ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పుష్ప 2కి సంబంధించిన కేశవ కానీ శ్రీతేజ కానీ వీళ్ళిద్దరి మీద కూడా allu arjun ఎటువంటి స్పందన లేదు. అక్కడ ఇద్దరు ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోయినాయి. ఒక ఆడపిల్ల చనిపోవడం జరిగింది, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వడం జరిగింది. కానీ ఎక్కడా కూడా allu arjun స్పందించలేదు. కానీ జానీ మాస్టర్ విషయంలో చాలా గట్టిగా వ్యవహరించడం జరిగింది. ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో తనకి సపోర్ట్ ఇస్తూ తనకి సినిమాలో కొన్ని అవకాశాలు కానీ రాబోయే సినిమాల్లో అవకాశాలు ఇస్తున్నట్టు కొంత తన వృత్తిరీత్యా అంటే తన డ్యాన్స్ ఏదైతే చేస్తుందో దాని రీత్యా కొంత ఏదైతే తన జీవనాధారం కోసం కొంత అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఇక్కడ జానీ మాస్టర్లో కనిపించిన కోణం ఏదైతే జానీ మాస్టర్లో కనిపించిన కోణం, జానీ మాస్టర్ తప్పు చేశాడు అందుకే తనకు శిక్ష పడాలి అనే నేపథ్యంతో ఈ బాధితురాలకి ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం చేసే విధంగా మంచిది, ఎందుకంటే బాధితురాలు కాబట్టి న్యాయం చేశారు. కానీ ఇక్కడ జానీ మాస్టర్ని దాదాపుగా నెల రోజులకు పైగా జైల్లో పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ allu arjun కోణం ఎలా ఉందని అంటే జానీ మాస్టర్ అనే వ్యక్తి జనసేన పార్టీలో ఎదిగిపోతున్నాడు అనేటట్టు మెయిన్గా allu arjun అండ్ సుకుమార్ వీళ్ళిద్దరూ కూడా ప్లాన్ చేసి ఏదో చేశారు అనేటట్టు చాలా గుసగుసలు అయితే చాలా గట్టిగా వినిపించాయి. ఇక్కడ జానీ మాస్టర్ అరెస్ట్ అనేది 100కి 100% కరెక్ట్ కాదు. ఎందుకనంటే 5 ఏళ్ల నుంచి కూడా అక్కడే జానీ మాస్టర్ దగ్గరే తను అసిస్టెంట్ కింద పనిచేసినప్పుడు సడన్ గా ఇలాంటి లైంగిక వేధింపులు ఎందుకు వస్తాయి?
5 ఏళ్ల నుంచి పనిచేసి ఈరోజు తన ఒక ఫేమ్కి వచ్చి తను కొంతమంది చేత గుర్తింపు పొందింది అని అంటే ఖచ్చితంగా జానీ మాస్టర్ వల్లే కదా. మరి ఇప్పుడు ఎందుకు జానీ మాస్టర్ మీద సడన్గా ఇలా కేసు పెట్టింది అనేటట్టు చాలామంది కూడా విమర్శలు గుప్పించారు. ఈవెన్ సినిమా వర్గాల్లో కానీ, టాలీవుడ్ వర్గాల్లో కానీ, సినీ రాజకీయ వర్గాల్లో కూడా ఇది కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాడు అనే కుట్రతోని ఇదంతా చేశాడు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. కానీ ఇక్కడ అల్లు అర్జున్ ఏదైతే అన్స్టాపబుల్ షోలో చెప్పాడో, మెయిన్గా ప్రతి ఆడపిల్లకి అన్యాయం జరిగితే నేను ఖచ్చితంగా నిలబడతాను, నా పరిధిలో జరిగితే అని అన్నాడు. మెయిన్గా ఇక్కడ జానీ మాస్టర్ అనే వ్యక్తి ఈ ఎవరైతే తన అసిస్టెంట్ మీద లైంగిక వేధింపుల మీద కేసు పెట్టడం జరిగిందో తన విషయంలో న్యాయం చేసినట్లయితే మిగిలిన ఇద్దరి విషయంలో ఎందుకు అల్లు అర్జున్ మాట్లాడడం లేదు? మెయిన్గా కేశవాకి అని లేదంటే శ్రీతేజ వీళ్ళిద్దరూ కూడా ఇద్దరు మహిళల్ని మోసం చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా పుష్పలోనే కానీ పుష్ప 2లోనే కానీ కొన్ని కీలక పాత్రలు చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తులు, తన పరిధిలో ఉన్న వ్యక్తులు ఇలాంటి ఆడపిల్లల మీద మోసాలు చేసినప్పుడు ఎందుకు అల్లు అర్జున్ స్పందించడం లేదు? అంటే జనసేన మీద ఉన్న వ్యతిరేకతే కానీ, పవన్ కళ్యాణ్ మీద ఉన్న వ్యతిరేకత కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీద ఉన్న వ్యతిరేకతే కానీ ఖచ్చితంగా అల్లు అర్జున్ ఇక్కడ జానీ మాస్టర్ మీద చూపించాడు. ఇక్కడ అన్ఇన్సిడెంటల్గా ఇది జరిగితే ఆ జరిగిన దాన్ని చాలా రాజకీయ కుట్రకోణంగా మార్చాడు అనేటట్టు చాలా వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడతాయి. చాలా సోషల్ మీడియా అకౌంట్స్లో ఇదే చర్చ. మెయిన్గా కేశవ గురించే కానీ శ్రీతేజ గురించి మాట్లాడని అల్లు అర్జున్ జానీ మాస్టర్ గురించి ఎందుకు మాట్లాడారు, జానీ మాస్టర్ని జైలుకు వెళ్ళే విధంగా ఆ అమ్మాయికి ఎందుకు సపోర్ట్ కల్పించారు అనేటట్టు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా జానీ మాస్టర్ విషయంలో ఏదైతే కుట్రకోణం జరిగింది అనేటట్టు ఆరోపిస్తున్నారో అది కూడా ఇక్కడ కుట్రకోణమో లేదా నిజమో అనేది బయటపడాలి కదా. మరి వాళ్ళ మీద ఎందుకు ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ ఒక మాట కానీ, ఒక స్టేట్మెంట్ కానీ, ఒక మీడియా ముఖంగా వచ్చినట్టు కానీ, లేకపోతే బాధిత మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నట్టు, లేదంటే వాళ్ళకి ఏదైనా రేపటి రోజుల్లో వాళ్ళ జీవనాధారం బాగుండేటట్టు ఒక అవకాశం కల్పించే విధంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు.